హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. డిమార్ట్కి వచ్చిన అండి ఈరోజు. ఆస్ట్రేలియా వెళ్ళేటప్పుడు వెళ్తున్నా వెళ్తున్నా కదా అనేసి సామాన్లు ఏవి ఉంచుకోలేదండి. ఉంచినా చాలా రోజులకు వస్తే పురుగు పడతాయి, ఎన్నన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము అని చెప్పేసి సామాన్లు అయితే తెచ్చుకోలేదు. కొంచెం కొంచెం తెచ్చుకున్నా, అప్పటికి సరిపడేటన్నీ తెచ్చుకొని అట్లా వెళ్ళిపోయినా. లోపలికైతే వచ్చిన. ఇంకా ఫస్ట్ టైము ఒక్కదాన్నే వస్తున్నా అండి. మామూలుగా ఎవరినన్నా తోడు తీసుకొని వస్తా, పిల్లలు ఎవరన్నా వస్తారు. కౌశిక్ ఈరోజు వర్కింగ్ డే, ఇంకో రోజు వెళ్దాము అని అంటే అసలు ఏమి లేవురా, 2 రోజుల నుంచే ఇబ్బంది అవుతుంది, అసలు వంట చేసుకోవడానికి అసలు ఏమి లేదు, పక్కల తెచ్చుకోవచ్చు కానీ ఇంకా కొంచెం కొంచెం ఎందుకు ఒకటేసారి అన్నీ తెచ్చుకుందాంలే అని ఊరుకున్నా అని చెప్తే, సరే నువ్వు అక్కడి నుంచి వచ్చేసేయి, నేను ఇక్కడ నుంచి వచ్చేస్తాను అన్నాడు. యాక్చువల్గా వాళ్ళు కోకాపేటలో ఉంటారు, నేనేమో మణికొండ కదా. ఇంకా నేను వెళ్ళి అన్నీ ప్యాక్ చేసుకొని తీసుకున్నా, వాడు వచ్చి అన్నీ ప్యాక్ చేయించి మొత్తము ఇంకా బిల్ చేయించే వరకు అన్నీ ఏం కావాల్స్తే అవి పైకి కిందికి పరిగెత్తి పరిగెత్తి అన్నీ తీసుకొచ్చి మొత్తం అయితే పెట్టేసిండు. 2 కార్టులు అయితే నిండినాయి మాకు సామాన్లు. చూడండి మొత్తం బిల్ అయితే చేయించుకుంటున్నా నేను. నేను ఒక్కదాన్ని ఉంటే సామాన్లు కొన్ని తక్కువ పడితే రిక్వైర్మెంట్స్ కొంచెం ఎట్లా తక్కువ ఉంటాయి. పిల్లలు వస్తున్నారు కదా, పిల్లలు ఏ టైంకి ఏం అడుగుతారో తెలియదు అని చెప్పేసి అన్ని సామాన్లు రోజంతా కూర్చొని మొత్తం ఆలోచించి లిస్ట్ రాసుకున్న టూత్ బ్రష్ పేస్ట్ల నుంచి మళ్ళీ నేను ఒకటి పెట్టుకుంటా, ఇంకో 2 బాత్రూమ్లల్లో కూడా పెట్టుకోవాలి కదా, పిల్లలందరూ ఉంటారు అని చెప్పేసి అన్ని సబ్బులు, టూత్ పేస్ట్లు, బ్రష్ల కాడికి వెళ్ళి తీసుకొచ్చిన టీ పొడి, ఇంకా అవన్నీ కూడా బిల్లు చేపిస్తే మొత్తం ఎంత అయింది అనుకున్నారు, మొత్తం 10,000 రూపాయల బిల్లు అయిపోయిందండి. వెనకటికైతే ఆ 10,000 రూపాయలతో పెళ్ళే చేసేసేవాళ్ళు. తీసుకొచ్చి కార్ట్ గేట్ దగ్గర పెట్టేసి వాడు పార్కింగ్లోకి వెళ్ళిండు కార్ తీసుకురావడానికని. అంతసేపు నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా. లిస్టు రాసుకున్నందుకు మేలయ్యింది. లిస్ట్లో చెక్ చేసుకుంటా అన్నీ మర్చిపోయినాయి కూడా మళ్ళీ వాడు తెచ్చి ఇచ్చిండు. మొత్తం కార్ డిక్కీలు అయితే పెడుతున్నాడు. వస్తూ వస్తూ ఆ రోడ్డు మీద ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి బండి కూడా కనపడింది మాకు. అక్కడ అల్లం వెల్లుల్లి తీసుకున్నాము. ఆస్ట్రేలియాలో అల్లము అంత ధర పెట్టి కొన్నాం కదా, ఇక్కడ 50 రూపాయల కేజీ అంటే తమాషాగా అనిపించింది నాకు. అట్లా ఇంటికైతే వచ్చేసినాము. సామాన్లు ఇంకా తీసుకొచ్చి లోపల పెట్టిండు మొత్తము.
మా కౌశిక్ సామాన్ తెచ్చాడ పెట్టిపోయిండు, అస్సలు చేతనైతలేదు. ఇంటికి వచ్చి అన్నం వండుకొని తిన్నా, తిని కాసేపు పండుకొని లేచిన. ఇప్పుడు అవన్నీ సర్దాలంటే భయం అవుతుంది. ఇంకా అట్లా ఉంది నా పరిస్థితి.
ఆ రోజు రాత్రికి ఇంకా అన్నీ అట్లే వదిలిపెట్టేసిన అండి. వదిలిపెట్టేసి తెల్లవారుజామున 5 గంటలకే మెలకువ వచ్చేస్తుంది తొందరగానే ఆస్ట్రేలియా టైంకి. అట్లా లేచి మొత్తము అన్ని సామాన్లు అన్నీ డబ్బాలకు సర్దేసుకున్నా అండి. డబ్బాల్లో పోసి పెట్టుకొని సర్ది పెట్టుకున్న తర్వాత మిగిలినవి ఉంటే కవర్లు ఆస్ట్రేలియాలో మా అమ్మాయి పిన్నులు అట్లా ఇచ్చిందండి. మొత్తం మిగిలినవన్నీ మళ్ళీ కవర్లలో పెట్టేసి అట్లా పిన్నులు పెట్టేసి పెట్టేసుకున్నా అండి. చూసిండ్రా, ఇట్లా సర్దుకున్నా ఇట్లా సామాన్లన్నీ.
కౌశిక్ ఉండేప్పటికీ సామాన్లు అన్నీ వచ్చేసినాయి ఇంటికైతే. ఇంకా అన్నీ తీసుకొచ్చి పెట్టిపోయిండు కదా, వాడికి పాపం ఆఫీస్ ఉంటుంది, మధ్యలో టైం తీసుకొని వచ్చి ఇట్లా ఇంటి దాకా పెట్టేసి వెళ్ళిపోయిండు. ఇంకా వాడు ఉండేప్పటికీ గబగబా అయిపోయింది నాకు. ఇంకా ఇంట్లోకైతే వచ్చేసినాయి కదా సామాన్లు, ఎప్పుడైనా సర్దుకోవచ్చు అని చెప్పి ఈరోజు పొద్దున్నే లేచి సర్దుకున్నా అండి. ఇంకా ఇదైతే ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు, పిల్లలు వస్తారు కదా నెక్స్ట్ వీక్ అట్లా అని చెప్పేసి ఇంకా వీడియో పెండింగ్ పెట్టింది. ఇన్ని రోజులకి వాళ్ళ టైం దొరికింది. మా పిల్లలు తిరుపతికి వెళ్ళిండ్రు, ఈరోజు టైం దొరికిందని చెప్పి ఈ వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నా. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.